సమూహ సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరి రాజన్న, కరీంనగర్. ఈ వారం నా కవిత అత్యుత్తమంగా సెలెక్ట్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. గురువర్యులకు ధన్యవాదములతో దృశ్య శ్రవణ గానలహరి కొరకు అంశం నడక సడలిన వేళ. నా శీర్షిక నిదానం ప్రధానం. వడివడి అడుగుల నడక సాగినన్నాళ్ళు నాకేం తక్కువ అనుకుంటూ బలాదూరిగా సాగిపోయిన కాలమే. మెల్లమెల్లగా మొదలై ఉన్నట్టుండి నా నడక ఎప్పుడు సడలిందో కూడా నేను గ్రహించుకోలేదు. తిరిగి చూసుకుంటే నేనేనా అనే ఆశ్చర్యం కలుగుతుంది. మంచిగా నిటారుగా చాలాసార్లు నడిచినా అక్కడక్కడ అప్పుడప్పుడు తప్పటడుగులు కూడా వేశాను. బంగారు బాల్య స్మృతుల్లాగా ఏకరువు పెట్టుకుంటే లెక్కలేనన్నే అయినట్టున్నాయి. మంచో చెడో అందరం అడుగులు వేస్తాం. సడలిన మనసులో గడబిడల కన్నా అసలు నడకలే మేలిముత్యమై పరవశించే విధంగా నడిస్తే ఈ ఆటుపోట్ల బాధ ఉండదు కదా. అమ్మా నాన్నల అడుగుజాడల్లో, గురువుల బోధనలో రాటుదేలి అడుగులేస్తే అన్నీ సుస్వరాలే. అందుకే ఇప్పుడైనా అప్పుడైనా అడుగులు నిదానం ప్రధానం అంటాను. ధన్యవాదాలు.